నమస్తే మిత్రులారా, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, TSPSCకి సంబంధించి గ్రూప్ టూ మళ్ళీ వాయిదా పడడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. రెగ్యులర్గా ఇటువంటి అప్డేట్స్ కోసం కూడా ఛానల్ని ఫాలో అవుతుండండి. మరి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు దీనికి సంబంధించి గ్రూప్ టూ గురించి. సో మరి మళ్ళోసారి మరి వాయిదా పడడం అయితే జరిగింది. ఇక్కడ చూడొచ్చు. మరి మళ్ళీ తేదీలు ఎప్పుడు ప్రకటిస్తారో, మళ్ళీ మిగతా ఎగ్జామ్స్ కూడా ఎప్పుడు పెడతారో, మిగతా రాసిన రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారో, అంత గందరగోళమైన పరిస్థితి. కొత్త కమిషన్ వచ్చాక ఎగ్జామ్ తేదీల ప్రకటన అంటూ మార్కుతో ఊడివ్వడం జరిగింది. కొత్త కమిషన్ వచ్చింది కనట మళ్ళీ. సో గ్రూప్ టూ పరీక్ష వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం జనవరి ఆరో ఏడవ తేదీలో పరీక్ష జరగాల్సి ఉండగా TSPSC చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యులు రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. సో ఇక్కడ చూడండి, చైర్మన్ గారు అదేవిధంగా ముగ్గురు సభ్యులు కూడా రాజీనామా చేశారు కాబట్టి ఈ పరీక్ష నిర్వహించడం కొద్దిగా కష్టమవుతున్నదని చెప్పి వాయిదా వేసినాం అన్నట్టుగా చెప్తున్నారు. దీంతో గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేస్తూ TSPSC నిర్ణయం తీసుకుంది. కొత్త తేదీలను త్వరలోనే చెప్తాం మనం, మళ్ళీ త్వరలో అంటున్నారు చూడండి. ఆ త్వరలో అంటే మరి ఎప్పుడు ఇస్తారో. ఈ మేరకు బుధవారం commission secretary Anantha Ramachandran press note విడుదల చేశారు. సో ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇక త్వరలో త్వరలో అంటే అది మళ్ళీ ఎప్పుడు ఇక మళ్ళీ ఎటు అది మనం తెలుసుకోలేము. సో రాష్ట్రంలో గ్రూప్ టూ కేటగిరీ కింద ఇక్కడ పద్దెనిమిది డిపార్ట్మెంట్లలో ఏడు వందల ఎనభై మూడు ఉద్యోగాల భర్తీకి గతేడాది డిసెంబర్ ఇరవై తొమ్మిదిన TSPSC నోటిఫికేషన్ జారీ చేసిందంటూ ఇక ఈ విధంగా అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. గ్రూప్ టూ ఇక్కడ ఐదు పాయింట్ ఇది మనకు ఐదు లక్షల యాభై ఒక్క వేల తొమ్మిది వందల నలభై మూడు మంది దరఖాస్తు చేశారంటూ కూడా ఇచ్చారు. సగటున ఒక్క ఉద్యోగానికి ఏడు వందల ఐదు మంది పోటీ పడుతున్నారు. తొలుత ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పైన తేదీలో గ్రూప్ టూ పరీక్ష నిర్వహించేందుకు కమిషన్ షెడ్యూల్ ప్రకటించింది. అభ్యర్థుల నుంచి వచ్చిన డిమాండ్ మేరకు నవంబర్ రెండు మూడవ తేదీలకు పరీక్షను రీషెడ్యూల్ చేశారు. అయిపోయా నవంబర్ ఒకటి నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడంతో పరీక్షల నిర్వహణ, శాంతి భద్రతలు, వసతులు, సిబ్బంది కొరత వంటి ఇబ్బందుల కారణంగా రెండోసారి గ్రూప్ టూ పరీక్షను వాయిదా వేస్తున్నట్టు కమిషన్ ప్రకటించింది. సో ఈ విధంగా రెండుసార్లు వాయిదా పడ్డదా. గ్రూప్ టూ పరీక్షలను మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఆరో తేదీలో రీషెడ్యూల్ చేసింది. ఇది మళ్ళా ఇప్పటికే రెండుసార్లు పరీక్షలు రీషెడ్యూల్ కాగా తాజాగా మూడోసారి కూడా వాయిదా పడింది. అయితే కొత్త కమిషన్ ఏర్పాటు అయ్యాకే ఇక్కడ ఏది ఎగ్జామ్ తేదీల ప్రకటి ఎగ్జామ్ తేదీలు ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయని ఇక్కడ మనకి చిరు అండి. అంటే మూడోసారి కూడా వాయిదా పడ్డది. ఇక ఎప్పుడు ఇస్తారో డేట్లు మాత్రం తెలియదు. ఇంకా ఇక కొత్త కమిషన్ రావాలి అని చూసుకోవాలి, మళ్ళీ కూడా డేట్లు ఇవ్వాలి. గ్రూప్ టూ అయినా, గ్రూప్ త్రీ అయినా, గ్రూప్ ఫోర్ రిజల్ట్ అయినా, మిగతా ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఎగ్జామ్స్ అయినా అన్నీ కూడా అన్నీ కూడా కొత్త కమిషన్ వచ్చిన తర్వాతనే జరిగే అవకాశం కూడా కనబడతా ఉన్నది. సో మరిగా చూడాలి, ఓకేనా. సో ఇది మరి అప్డేట్ మిత్రులారా. చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. మనకు ఒక క్లారిటీ వచ్చిందని నేనైతే అనుకుంటున్నా మరి. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఎట్లుంటుందని. సో అంతా మంచిగా జరగాలి. ఇక నుంచి కూడా మరి పరీక్షలు జరిగినా రిజల్ట్స్ ఇచ్చినా నిజాయితీగా పారదర్శకంగా ఖచ్చితంగా ఉండాలని, మరి ఉద్యోగాల భర్తీ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.